జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 57వ భాగము. లంకలో సీత పరిస్థితి ఇలా ఉంటే అక్కడ అరణ్యములో మారీచుని చంపిన రాముడు వెనక్కు తిరిగి పర్ణశాలకు వస్తున్నాడు. అప్పుడు రామునికి నక్క కూత వికృతంగా వినిపించింది. అపశకున సూచకమైన ఆ నక్క కూత విని రాముడు మనసులో కీడు శంకించాడు. సీతకు లక్ష్మణునికి ఏదైనా ఆపద కలిగిందేమోనని భయపడ్డాడు. అప్పుడు మారీచుడు తన గొంతును అనుకరిస్తూ సీతా లక్ష్మణ అని అరిచిన అరుపులు గుర్తుకు వచ్చాయి రామునికి. అయ్యో, ఆ అరుపులు నావి అని అనుకుని నాకేమైనా ఆపద కలిగిందని శంకించి సీత లక్ష్మణుని నా రక్షణ కొరకు పంపలేదు కదా. ఆ సమయంలో రాక్షసులు సీతకు ఏమైనా అపాయము తలపెట్టారో ఏమో. అవును, ఇప్పుడు అంతా అర్థమైంది. ఇది రాక్షసుల మాయోపాయమే. మారీచుడు మాయాలేడి రూపం ధరించి నన్ను ఆశ్రమానికి దూరంగా తీసుకుని వెళ్ళాడు. నేను మారీచుని కొట్టినప్పుడు హా సీత హా లక్ష్మణ అని అరిచాడు. సీత తప్పకుండా లక్ష్మణుని నా రక్షణ కోసం పంపి ఉంటుంది.
నేను లక్ష్మణుడు దగ్గర లేని సమయంలో సీత క్షేమంగా ఉంటుందా? అసలే ఈ జనస్థానములో ఉన్న రాక్షసులతో నాకు విరోధము ఉంది. ఆ విరోధమును మనసులో పెట్టుకొని రాక్షసులు సీతకు ఏమైనా అపాయం తలపెట్టారో ఏమో. దానికి తోడు అపశకునములు కూడా కనబడుతున్నాయి. ఈ విధంగా ఆలోచిస్తూ రాముడు ఆశ్రమం వైపు వడివడిగా వస్తున్నాడు. ఎంత కాదనుకున్నా రాముని మనస్సు సీత గురించి, లక్ష్మణుని గురించి, వారి క్షేమం గురించి ఆలోచిస్తూ ఉంది. ఇంతలో తనను వెతుక్కుంటూ వస్తున్న లక్ష్మణుడు కనిపించాడు. లక్ష్మణుని చూడగానే రాముడికి కోపం వచ్చింది. దానితో పాటు దుఃఖం కూడా వచ్చింది. లక్ష్మణుని చేతులు పట్టుకొని ఇలా అన్నాడు, నేను నిన్ను సీతకు రక్షణగా ఆశ్రమంలో ఉండమన్నాను. కానీ నీవు సీతను ఒంటరిగా ఆశ్రమంలో విడిచి వచ్చావు. అలా ఎందుకు చేశావు? ఇంకా సీత క్షేమంగా ఉందంటావా? లక్ష్మణ, నాకు అన్ని అపశకునములు కనబడుతున్నాయి. సీత గురించి నా మనసంతా ఆందోళన చెందుతూ ఉంది. వీటిని బట్టి చూస్తే సీతకు ఏదో ఆపద కలిగి ఉంటుంది, లేదా సీత సంహరింపబడి ఉంటుంది. రాక్షసులు ఆమెను భక్షించి ఉంటారు. ఇందులో సందేహం ఉండటానికి వీలులేదు. లక్ష్మణ, మనము మరలా సీతను ప్రాణాలతో చూడగలమంటావా? ఆ మృగాల అరుపులు, నక్కల కూతలు వింటుంటే సీతక్షేమం మీద అనుమానం కలుగుతూ ఉంది. అసలు జరిగిందేమిటంటే, సీత ఆ మృగము కావాలని కోరిన తరువాత నేను ఆ మృగమును వెంబడించాను. ఆ మృగాన్ని నా బాణంతో కొట్టాను. నా బాణం తగిలిన ఆ మృగం పెద్ద రాక్షసునిగా మారిపోయింది. అప్పుడు అర్థమయ్యింది అది రాక్షస మాయాని. అందుకే అంటున్నాను, ఆశ్రమంలో సీత క్షేమంగా ఉండదు. ఆమెను ఎవరన్నా అపహరించి ఉండాలి, లేక ఆమెను రాక్షసులు చంపి ఉండాలి. ఒకవేళ ఆమెను ఏ రాక్షసుడైనా అపహరించి ఉంటే ఎంతో దూరం వెళ్ళి ఉండరు, మార్గమధ్యంలోనే ఉంటారు అని రాముడు తనలో తాను అనుకుంటూ వడివడిగా పర్ణశాల వంక వస్తున్నాడు. లక్ష్మణుడు రాముని అనుసరించి వస్తున్నాడు.
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 57వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.